Hello everyone, my world and plantsకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? ఇది నేను మునగాకు కరివేపాకు తీసుకొని కడిగి నీడలో ఆరబెట్టుకొని చక్కగా ఎంత చక్కగా తర్వాత ఎండలో ఆరబెట్టుకొని ఇవి నా ఫ్రెండ్ చెట్టుది మునగాకు కరివేపాకు కొన్నాను. ఈ మిర్చి అయితే నా గార్డెన్లో నా చెట్టుకు వచ్చిన మిర్చీలు వేశాను. చూడండి, ఇది ఉట్టునే అసలు ఫ్రై చేయలేదు, ఏం లేదు, అయినా కూడా ఎంత చక్కగా పౌడర్ అయిందంటే చాలా బాగా అయింది. మంచి స్మెల్ వస్తుంది, కలర్ ఉంది, చాలా బాగా. ఇవన్నీ అలాగ చేసి పప్పులన్నీ అన్నీ ఇంకా ప్రోటీన్ పౌడర్ లాగా చేశాను అనమాట. Healthy protein powder, flax seeds వేసాను, నువ్వులు వేసి నువ్వులు ఇంకా ప్రతిదీ అంటే గ్రౌండ్ నట్స్ వేసాను, శనగపప్పు, మినప్పప్పు అన్నీ హెల్దీ అనమాట. అంతా ఒక ప్రోటీన్లా అంటే పౌడర్ లాగా నేను రోజు మనం బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీలతో కానీ ఇంకా మనం అన్నంలో రోజు కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆరోగ్యానికి ఎంతో మేలు అనమాట, ఎంతో మంచిది. మునగాకు గురించి చెప్పనవసరం లేదు కదా. మునగాకు కొంచెం ఇది మిర్చీలు ఇవి అన్నీ చక్క చట్పటాగా నేను ఇంకా వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసాను కనుక ఇదెంతో ఆరోగ్యకరమైన మంచి కారపొడి అనమాట. మీకు అందరికీ నేను చేశాను అంటే మీ అందరికీ చూపించి షేర్ చేయాలని ఇవన్నీ మీకు చూపించి చేస్తున్నాను. ఇది మళ్ళా ఇంకొకసారి నేను అది ముందు పెట్టాను, నాకు కాపీరైట్స్ వచ్చినాయి, అందుకని నేను దాన్ని డిలీట్ చేద్దామని మళ్ళా మీకోసం అని ఇది ఇది మంచి హెల్దీ కారపొడి, అంత ఆరోగ్యానికి చాలా మంచిదని నేను మీకోసం మళ్ళా రికార్డింగ్ చేస్తున్నాను. కనుక కొంచెం ఇది చూడండి ఎంత గ్రీనిష్ ఉంది. పౌడర్లు ఎన్ని కలిపినా కూడా ఆ గ్రీనిష్ అలాగే ఉంది పౌడర్లో. చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, అన్నీ బాగున్నాయని మళ్ళా నేను ఆ కాపీరైట్స్ తీసేసి మళ్ళీ రికార్డు చేస్తున్నాను, చెప్తున్నాను. ఎప్పుడో చేశాను అన్నంలో వేసుకొని అలాగా ఒక ఒక స్పూన్ వేసుకొని ఇది కొంచెం నెయ్యి నెయ్యి మీద వేసుకొని తింటే చాలా టేస్టీగా మధురంగా ఉంది. మీకు నచ్చింది కదా? Thank you.